భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం పాండురంగాపురం గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కొమరం వెంకన్న ఇటీవలే మృతి చెందగా మృతి కుటుంబ సభ్యులను ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు సోమవారం పరామర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఎల్లప్పుడూ అండగా ఉంటుందని అన్నారు. వారి కుమార్తెలకు సహాయం అందిస్తామని తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రచారంలో పాల్గొని ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత మరుసటి రోజే కార్యకర్త మృతి చెందడం బాధాకరణ విషయమన్నారు. అనంతరం సీనియర్ కాంగ్రెస్ నాయకులు కంది సుబ్బారెడ్డి మృతుడి కుటుంబ సభ్యులకు 2000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు రామనాథం, పాండురంగాపురం సర్పంచ్ ఈసం భవతి, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఒక కిలోమీటర్ ఉంటుంది, కిలోమీటర్.
కిలోమీటర్ పైన
పైనే ఉంటుంది. రౌండ్ అంటే అది కాలువ నుంచి అది కట్టింది. అది మనం తీయడానికి లేదనుకుంటా.
కొంచెం దగ్గర.